హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకొందరు చూడాలి అంటే మీ చేతుల్లోనే ఉంటుంది. ఏం లేదండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఎంత ఇస్తే వీడియో అంతా ముందుకెళ్తుంది అనమాట. అందుకనేసి ప్లీజ్ లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే మీకు Sunday నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను. చాలా లేట్గా పోస్ట్ చేశాను కదా, Sunday రోజుది అనమాట. ఇది టైం వచ్చేసి చాలా లేట్ అయిపోయిందనమాట. Sunday అంటే అసలు పిల్లలకి ఇంకా అప్పటికి హాఫ్ డే స్కూల్ అయిపోలేదనమాట. చాలా లేట్గా లేసారు. నేను కూడా కొంచెం లేట్గా లేసాను అనమాట. కొంచెం నాకు మిషన్ వర్క్ ఉండడం వల్ల తొందరగా లేవలేకపోతున్నాను. ఎందుకంటే మెడ నొప్పులు కానీ నడు నొప్పి చాలా తొందరగా అయితే వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే కూర్చొని కూర్చొని వంగి వంగి అసలు మెడ నొప్పులు, నాకు స్పెట్స్ మెయిన్ కారణం అదే అనమాట. హెడేక్తోని ఒకటి, మళ్ళీ అంటే నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మొబైల్ చూసేటప్పుడు కంపల్సరీగా అయితే నేనైతే స్పెట్స్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు సైట్ అంతగా ఉండదు, కానీ హెడేక్ కొంచెం ఉందన్నమాట, అంత అయితే లేదు. <laughs> నాకు దూరం చూపుది కొంచెం కనిపించదు కాబట్టి ఎక్కువ మట్టుకైతే నేను స్పెట్స్ ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. నేను ఇప్పుడు ఎటో వెళ్ళిపోతున్నాను, మీకు ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ముగ్గు బయట ముగ్గేసేసి మంచిగా నీట్గా తూడ్చేసి ముగ్గేసి వచ్చాను. ఈ చాక్ పీసులు చూసారా, అసలు తీసుకొచ్చానే కానీ ఏం బాగాలేవన్నమాట. తడిపిన తర్వాత 4 ముక్కలు, 5 ముక్కలు, 6 ముక్కలు అయ్యాయి అనమాట. నేను ముగ్గులు వేస్తూ ఉంటే అది ఇరిగిపోతూనే ఉంది. సరేలే ఎలా అనేసి ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను. అప్పటికే పిల్లలు వేసి ఫ్రెష్ అప్ అయ్యారనమాట. అయితే ఇక దోశ వేద్దామనేసి పిండి కూడా అప్పటికి ఫ్రిడ్జ్లో తీసి పెట్టి బయట పెట్టేశాను అనమాట. అయితే పిండి కూడా కలిపి పెట్టాను. తర్వాత వచ్చేసి చట్నీ తెలుసు కదా, నార్మల్గా మా ఇంట్లో ఎప్పుడు పల్లి చట్నీ ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి వాళ్ళ కొంచెం మా పాప రోజు నీ పల్లి చట్నీ తినలేక యాస్ట్ వస్తుంది మమ్మీ, నీకు నీ కొడుకుకు మాత్రం యాస్ట్ రాదు, నాకైతే వద్దు అంటే సరే అనేసి పాపం తన పూర్తికి మాత్రం కొంచెం ఆలు కర్రీ చేశాను అనమాట అందులో పెట్టడానికి. సరేలే పాపం రోజు ఇబ్బంది పడుతుంది అనేసి చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పాపకైతే దోశలు అయితే వేస్తున్నాను. నేను టిఫిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిల్లలకు ముందు బ్రష్ చేసుకొని ముగ్గురు రెడీగా ఉంటే నేను అప్పుడు వెంట వెంట దోశలు వేస్తానని చెప్తాను అనమాట. ఎందుకంటే పెనం వేడి అవ్వాలి, మళ్ళీ స్టవ్ ఆఫ్ చేయాలి, పెనం వేడి అవ్వాలి, స్టవ్ ఆఫ్ చేయాలంటే కష్టం. అట్లా అనేసి మీరు ముగ్గురు ఫస్ట్ బ్రష్ చేసుకొని రెడీగా ఉన్నప్పుడే దోశలు వేస్తానంటాను అనమాట. ఎందుకంటే నేను కూడా పిల్లలు వెళ్ళిన తర్వాతనే తినేస్తాను ఎప్పుడు మార్నింగు. కానీ ఏంటంటే నాకు వేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేను చల్లగైనా తింటాను. వాళ్ళకి ఏంటంటే వేడివేడిగా తినే అలవాటు. ఇప్పుడు నేను దోశ పెనం మీద వేయగానే ఒకరు తీసుకెళ్ళిపోతారు, ఒకరు తినగానే ఇంకొకరికి అలా రెడీగా ఉంటాయి. అందుకనేసి వాళ్ళకు తొందర తొందర పెట్టడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఈ Sunday అంటే నార్మల్గా తెలుసు కదండి, అసలు మనకు టైం సరిపోదు, పని తొందరగా అవ్వదు, లేట్గా లేస్తారు, అన్నీ లేట్గా అయిపోతాయి అనమాట. మెయిన్ నాకు ఇప్పుడున్న ఈ బిజీకి అసలు తొందర తొందరగా పని కంప్లీట్ చేసుకుందామనే ఉద్దేశంలోనే ఉంటుంది. కానీ వీళ్ళు అసలు ఒడవనిస్తేనా చెప్పండి, చాలా ఇబ్బంది పెట్టారనమాట. అయితే ఇక్కడ నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. ఈ కొత్త పెనం తెచ్చుకున్న నుంచి నాకు కొంచెం దోశలతో ఇబ్బంది అనిపిస్తలేదు అనమాట. లేకుంటే ఈ పాత పెనంతో 2-3 సార్లు వేసినా దోశలు వచ్చేవే కావు. ఊకే దాన్ని నేను ఏంది ఆయిల్ వేసి రుద్దాల్సి వస్తుండే అనమాట. ఇక్కడ నేను ఎందుకు కోపంగా ఉన్నానంటే అక్కడ దోశలు వేసే దగ్గర కూడా నాకు ముందు నీకు ముందు అంటే ఒకేసారి, కానీ ఫస్ట్ నాకు ఫస్ట్ నీకని కొట్లాడుతూ ఉంటారు అనమాట. సరే మీరు కొట్లాడితే కొట్లాట కొంచెం తినండి అనేసి వాళ్ళకు దోశలు పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ఇల్లంతా అయితే ఊడ్చుకొని వస్తున్నాను. ఈవినింగే ఊడ్చానండి, కానీ మళ్ళీ చూడండి ఎంత డస్ట్ పడిందో. ఇప్పుడు నేను వంట చేశాను అనమాట. అంటే చెక్ అది సారీ ఇదేంది ఈ ఆలుకు కూడా ఉల్లిపాయలు కట్ చేశాను కదా, ఆ పొట్టు ఉంది కొంచెం. మళ్ళీ అంటే నేను చికెన్ కూడా మిక్సీ పట్టి కలిపి ఉంచాను అనమాట. ఆ చెత్త ఉంది, ఇదంతా ఇప్పుడైతే నూక రావాలన్నమాట. మాకు వైట్ టైల్స్ ఉండడం వల్ల కొంచెం చెత్త ఏర్పడదు, కానీ నూకొస్తే మాత్రం ఇంతగా ఉంటుంది అనమాట. పెద్దిల్లు అంటాం కానీ చిన్నిల్లు ఉన్నంతగా ఉండదండి. అబ్బో నూకలేక తూడలేక యాష్టపడాలన్నమాట. కానీ నేను వారంలో ఒక 4 సార్లు మాత్రమే తూడుస్తాను. హాలు కిచెన్ అయితే రోజు తూడ్చేసుకుంటాను, ఎందుకంటే మేము ఎక్కువగా ఉండేది కిచెన్ హాలే కాబట్టి అది రోజు తూడుస్తాను. 2 బెడ్రూమ్లు అయితే వారంలో 2 సార్లు 3 సార్లు మాత్రమే తూడుస్తాను. ఎందుకంటే ఇంట్లో పని అంతా చేసుకొని నేను స్టిచ్చింగ్ చేసుకొని ఈ యూట్యూబ్ను మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టమైన పని. అందుకని ఈ మధ్య నేను యూట్యూబ్ వీడియోలు కూడా అప్లోడ్ చేయలేదు. నిన్న ఒక్కటే అప్లోడ్ చేశాను దగ్గర దగ్గర వారం నుంచి. ఇప్పుడైతే రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. కొంచెం నాకు వర్క్ అనేది తగ్గిందనమాట. ఇక మళ్ళీ ఇప్పుడు పిల్లలు రెగ్యులర్గా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఆ డబల్ ఇంకెక్కువ అయిపోయింది అనమాట పని. తొందరగా లేవరు, అసలు వంట లేట్ అయిపోతుంది. మళ్ళీ ఈ వేడికి చాలా అంటే చాలా వేడైపోతుంది,
వేడి చాలా విపరీతంగా అయిపోతుంది అనమాట. కిచెన్లో అయితే చాలాసేపు అయితే ఉండలేకపోతున్నాము. మాది ఏంటంటే సమ్మర్లో మాకు ఇది సమ్మర్లో వచ్చే ఎండ ఎక్కువ వస్తుంది తప్ప కానీ అసలు చలికాలం వర్షాకాలం అయితే మాకు అసలు బాల్కనీలో ఎండనే రాదు. కానీ ఇప్పుడు సమ్మర్లో చూడాలి అసలు మాకు ఈ పొద్దంతా లైట్ కూడా అవసరం లేదనమాట. అంత వెలుతురు వస్తుంది, అంత వేడి కూడా అవుతుంది. ఎక్కడి నుంచి గాలి వచ్చేది లేదనమాట. ముందు మెయిన్ డోర్ తీద్దామంటే ఎవరో ఒక్కరు తిరుగుతూనే ఉంటారు. అయినా కూడా కొంచెం ఓపెన్ చేసుకుంటాము. ముందలే కూర్చుంటాం కదా తినడానికి, ఇట్లా అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి ముందర మెయిన్ డోర్ తీయడానికి రాదు. బాల్కనీ తీసామనుకోండి, బాల్కనీకి ఏంటంటే మాకు పక్కన ఇంకొక అపార్ట్మెంట్ అడ్డం ఉండడం వల్ల అసలు గాలి కూడా రాదనమాట. కానీ ఇప్పుడు బట్టలు మాత్రం ఎంత తొందరగా ఆరిపోతున్నాయంటే మిషన్లో వేసేస్తున్నాం కదా, ఒక 5 ఒక 10 మినిట్స్ కూడా పట్టట్లేదు. ఎందుకంటే మొత్తం మళ్ళీ డ్రై అయిపోతాయి, ఆరిపోవడానికి టైం కూడా ఎక్కువ పట్టట్లేదు అనమాట. తర్వాత వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత నేను ముందు చెప్పాను కదా, చికెన్ అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టాను. అంటే ఉల్లిపాయ, వేయించి మిక్సీ పట్టాను అనమాట. వేయించి మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి వేయలేదనమాట. కారం, ఉప్పు, మళ్ళీ అంటే ఉల్లిగడ్డ పేస్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా మంచిగా నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ కాదు, 1 అవర్ కన్నా ఎక్కువనే ఉందనమాట. తర్వాత వచ్చేసి ఇట్లా మళ్ళీ కోపు అంటే మసాలా దినుసులు అవన్నీ వేసాను. సింపుల్గా తొందరగా కావాలంటే ఇదే టిప్ అనమాట. నేనైతే ఇలానే చేస్తాను, సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి బాండి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేడైపోయింది చూసారు కదా. తర్వాత వచ్చేసి మసాలా దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసాను. అవి వేగిన తర్వాత నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము పసుపు వేసేసామనుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట చికెను చాలా. కానీ నేను ఎప్పుడు చేసినా చికెన్ ఇలానే వండుతాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను అల్లం అయితే వేస్తున్నాను. నేను అల్లం పట్టేటప్పుడు అందులో పసుపు వేస్తాను, ఎందుకంటే కొంచెం బయట పెట్టినా కూడా కలర్ చేంజ్ అవ్వకూడదు అనేసి. ఎక్కువ మట్టుకు బయట పెట్టాను, ఫ్రిడ్జ్లోనే పెడతాను. కానీ మర్చిపోయి పెట్టేసామనుకోండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అందుకనేసి నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టినప్పుడు పసుపు, ఉప్పు కంపల్సరీగా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడతాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నాను. కోపు అంటే గరం మసాలా కూడా ఎక్కువ వేయట్లేదు అనమాట, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి సమ్మర్లో ఘాటుగా ఉండకూడదు కాబట్టి కొంచెం వేసాను అనమాట. కొంచెం ఇది వేగిన తర్వాత అల్లం అయితే ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే చికెన్లోకి మటన్లోకి మనం కొంచెం అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ముందు కలిపెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది పద్ధతి చాలా ఈజీ అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పెట్టేసి మగ్గించామనుకోండి చాలు, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లో అయితే చికెన్ కర్రీ రెడీ అనమాట. చికెను మనకు ఉడకడానికి టైం ప్రాసెస్ ఎక్కువ ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. కానీ సిమ్లో పెట్టి మనం మిగతా పనులు చేసుకున్నంతసేపు అయితే దాంట్లోనే వాటర్ వస్తాయి కాబట్టి మెల్లిగా ఉడికిపోతుంది అనమాట. చికెన్లో మనం ఎక్కువ గ్రేవీ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే చికెన్లో వాటర్ ఎక్కువ ఉంటే కూడా బాగుండదు కాబట్టి ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదు. చూస్తారు కదా, మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని సిమ్లోనే మెత్తగా ఉడికిస్తానమాట. తర్వాత వచ్చేసి అవి ఉడికేంతసేపు ఇక్కడ నైట్ ఉన్నాయి కొన్ని బాసనలు ఉన్నాయన్నమాట. మార్నింగ్ అయితే నేను దోశలు వేసాను, దోశ అవి అన్నీ ఇప్పుడైతే కడిగేయాలి. అయితే ముందైతే ఆ సింక్లోంచి తీసి బయట పెడుతున్నాను, అంటే కొంచెం వాటర్ పోకుంటే కూడా మొత్తం అందులో ఫిలప్ అయిపోతాయి కాబట్టి ఏవేవి ఉంటే మొత్తం తీసేసుకుంటాను. చాలా బాసనలు ఉన్నాయన్నమాట. నైట్ కూడా నేను కడగలేదు, అందుకనేసి ఇప్పుడైతే టీ తాగినవి, టిఫిన్ చేసినవి, నైట్వి ఇవన్నీ అయితే ఇప్పుడు కడిగేయాలన్నమాట. చూసారు కదా, సింక్లో కొన్ని వాటర్ పోకపోతే అంతా ఫిల్లప్ అయిపోయి మొత్తం బయటకు వచ్చేస్తాయి. అసలు మాది పై కింద కూడా మొత్తం లూజ్గా ఉందన్నమాట. దానివల్ల కొంచెం వాటర్ అలా ఇరుక్కుపోయినా అస్సలు పోవు. లేకపోతే కింద చూసారు కదా, దాన్ని కిందతోని ఇలా అంటేనే తప్ప వాటర్ అయితే పోవు అనమాట. అట్లా ఉంటుంది సింక్ దగ్గర ప్రాబ్లము. ఎందుకంటే ఓనర్స్ పట్టించుకోకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. నేను ఏంటంటే తీసేసాను, అయినా మెల్లిగా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఆ వెళ్ళేంత లోపు అయితే ఇవన్నీ మొత్తము ఫస్ట్ అయితే తోముదామనేసి అయితే నేనైతే చిన్న చిన్నవన్నీ అయితే ఫస్ట్ తోమేస్తున్నాను. మనకు పెద్ద పెద్ద తోమడానికి అంత ఇబ్బంది అనిపించేది, కానీ చిన్న చిన్నవి చాలా ఉన్నాయన్నమాట బాసనలు, వీటితోనే కష్టం అనిపిస్తుంది.
తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, బాసనలు అయితే అన్ని కడిగేసాను. కొన్ని బాటిల్స్ కూడా కడిగేసి పెట్టాను అనమాట. వాటర్ ఇక్కడ నింపుతా ఉంటే ఇక్కడ ఖాళీ చేసి పెడతా ఉన్నారనమాట. అందుకనేసి ఫస్ట్ అయితే ఇప్పుడు నేను బాటిల్ అయితే కడిగేసాను. ఇప్పుడైతే నింపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఎందుకంటే ఈ రాగి బిందెలు అవి బాగానే ఉంటున్నాయి వాటరు, కానీ కొంచెం స్మెల్ వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఈ వేడికి అసలు తాగలేకపోతున్నాం అనమాట, చాలా వేడైపోతున్నాయి. మా బాబుకు వీడియో తీయమంటే కొంచెం కోపంతో కొంచెం ఇబ్బందితో తీస్తున్నాడు అనమాట. ఎప్పుడు వీడియో తీయమంటావు మమ్మీ, నా ట్రైప్యాడ్ ఇరిపోవడం వల్ల వీళ్ళకు బతిమలాడుకోవాల్సి వస్తుంది. తీసినప్పుడు బాగానే తీస్తారు, తర్వాత గొడవ పడతారనమాట, నువ్వు తీయ నేను తీయ అనేసి. సరేలే ఎవరో ఒకరు తీయండి అని చెప్పాను. తర్వాత మా అన్న వాళ్ళ పాప వచ్చి నేను వాటర్ నింపుతా ఉంటే దానికి దూపు అవుతుంది అత్త, దూపు అవుతుంది అత్త అని అంటది. సరేలే ఇస్తా ఒక నిమిషం ఆగో, దీంట్లో కూడా వాటర్ అయిపోయినాయి అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ బాటిల్ బబుల్ ఇరిపోయిన నుంచి ఈ బిందెలు పంపుకోవడం అయిపోతుంది. తాగడం తక్కువ, చల్లేయడం ఎక్కువ చల్లేస్తూ ఉన్నారనమాట వాటరు. దాంట్లో ఏంటంటే కావాల్సిన నింపుకునే వాళ్ళు, క్యాబ్ బంద్ చేసేవాళ్ళు. ఏమంటే మా బాబుకి హాఫ్ డే స్కూల్ వచ్చిందో దాన్ని మొత్తం పాడు చేసేసాడనమాట. తర్వాత వచ్చేసి నాకు వాటర్ నాకు దూపు అవుతుందంటే చేయి మీద పడ్డాయి అని అంటున్నాను. చేయి మీద కాదు, దాని ముఖం మీద పడ్డాయి వాటర్ వచ్చేసి. సరేలే కొన్ని అన్నీ తాగవు, కొన్ని ఇస్తాను ఆగని అంటున్నాను. తర్వాత వాటర్ బాటిల్స్ నింపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత చికెన్ చూసారు కదా, అసలు వాటర్ కూడా వేయలేదు, సిమ్లో పెట్టి ఇలా మగ్గించాను. చాలా మటుకైతే ఉడికిపోయింది. కొన్ని వాటర్ వేసేస్తే సరిపోతుంది అనమాట. ఆ రోజు కర్రీ చాలా బాగా అయింది, కానీ ఏంటంటే కొంచెం కారం ఎక్కువైంది. నేను ఏంటంటే పచ్చిమిర్చి వేసాను, మెయిన్ మళ్ళీ కారం వేసాను, దానివల్ల ఇంకా ఎక్కువ కారం అయిపోయింది అనమాట. ఆ పచ్చిమిర్చి కూడా మనం గ్రీన్ ఉంటే చూడండి అవి ఎక్కువగా వేసాను, దానివల్ల ఇంకా కారం ఎక్కువ అయిపోయింది. అదే తర్వాత తగ్గించడానికి కొంచెం పెరుగైతే యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇప్పుడైతే వేయలేదు, తర్వాత తింటప్పుడు కొంచెం పెరుగైతే యాడ్ చేసుకొని తిన్నాము. చూసారు కదా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం ఇంకొన్ని వాటర్ వేసేసి ఇంకొంచెం మగ్గించామనుకోండి, కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అన్నంకి, ఎక్కువ కాకుండా. అందుకనేసి దీంట్లో నేను కొబ్బరి పొడి కూడా వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసాను. మళ్ళీ తర్వాత దీంట్లో చికెన్ మసాలా అవి ఏం లేదు. సమ్మర్లో అయితే అసలు మసాలా చాలా తగ్గిస్తాను. అవి కోల్ గరం మసాలా ఎందుకంటే కొంచెం మనం చికెన్ స్మెల్ రాకూడదు కాబట్టి అవి అయితే వేసానమాట, కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం అనేసి. తర్వాత బాటిల్ అన్ని నింపి పక్కన పెట్టేసాను కదా, బిందె కూడా కడిగేసి పక్కన పెట్టాను. కొన్ని వాటర్ ఉంటే ముంతలా తీసి అక్కడ పెట్టాను అనమాట, ఆ చిన్న పాప తాగుతుంది అనేసి. తర్వాత వచ్చేసి అన్నం తిని తర్వాత ఇది మధ్యాహ్నం అనమాట. అన్నం తిన్న తర్వాత వాటర్ మిలన్ కట్ చేసుకుంటున్నారు. అప్పటికే ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం కూల్ అవుతుంది అనేసి. వీళ్ళు ఆగేటట్టు లేరా అనేసి వాళ్ళకు కర్బూజా కట్ చేసి ఇచ్చేసి నాకు మిగతా పని ఉండే అనమాట. చెప్పాను కదా స్టిచ్చింగ్ వర్క్ ఉంది, ఇక నేనైతే స్టిచ్చింగ్ వర్క్ చేసుకుందాం అనేసి వాళ్ళకైతే కర్బూజా కట్ చేసి ఇచ్చాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా తీయగా. కలర్ చూసారు కదా ఎంత రెడ్గా ఉందో. వాళ్ళకి కట్ చేసి ఇచ్చిన తర్వాత బ్లౌజెస్ కూడా ఉన్నాయి, కానీ అర్జెంట్ ఒక 3 శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఆ శారీస్ అయితే కుట్టిద్దామనేసి ఫాల్ అయితే నేను మార్నింగ్ ఆరేసి పెట్టాను, పని ఎంతలోపు ఆరిపోతాయి అనేసి ఆరేసి అలా మడక పెట్టి ఉంచాను అనమాట, ఇక్కడ క్రాస్గా రాకుండా. తర్వాత వచ్చేసి ఇలా స్టిప్పుగా అయితే మనం ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఫాల్ అనేది చాలా స్టిప్పుగా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కూడా మనకు చాలా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. అందుకనేసి నేను కంపల్సరీగా ఐరన్ అయితే చేస్తాను. నేను స్టార్టింగ్లో అసలు ఐరన్ చేయకపోతుంటే, అంటే నాకు కూడా తెలిసేది కాదు. ఆరేసి అలానే కొంచెం మడక పెట్టేసి ఫాల్ వేసేసేదాన్ని. అలా 2-3 సార్లు నాకు కస్టమర్స్ నుంచి కూడా వచ్చినాయి మాటలు, కొంచెం ఇదంతా బాగా రాలేదు, నీట్గా రాలేదు అనేసి. అంటే మనకు ఫస్ట్ ఇది ఐరన్ చేయాలన్న విషయం కూడా నాకు తెలియదు అనమాట, అట్లా ఉండే. అంటే దానివల్ల కొన్ని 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 ఇప్పుడైతే మంచిగా అన్నీ తెలుసుకున్నాను, నీట్గా వస్తుంది ఫినిషింగ్, కస్టమర్స్ కూడా పెరిగారు అనమాట అట్లా. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇక వెతుక్కోవాలి దారాలు ఎక్కడ ఉన్నాయి, శారీస్కి ఏ దారం అవసరం అనేసి. ఈ కొంచెం కలర్ అటు ఇటు తేడా అయినా కూడా కష్టమవుతుంది, చాలా ప్రాబ్లమ్. అందుకనేసి పట్టి క్లియర్గా పట్టి చేయాల్సి వస్తుంది దారాలను కూడా. అయితే 2 శారీస్ సేమ్ ఉన్నాయి, ఒక గ్రీన్ కలర్ శారీ వేరే ఉందన్నమాట. వీళ్ళది ముగ్గురు వదిన ఆడపడుచులు అనమాట. వీళ్ళైతే వేసేసినాం అనుకోండి, కంప్లీట్ అయిపోయినట్టు. వీడియో ఇంతవరకే షూట్ చేశాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి అయితే రోజు రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.